చెన్నైలోని అపోలో ఆసుపత్రిలో ఇటీవల బైపాస్ సర్జరీ చేయించుకున్న ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డిని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ, నారాయణ విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పరామర్శించారు. ఈ సందర్భంగా నెల్లూరులోని తన క్యాంపు కార్యాలయంకు వచ్చిన మంత్రి నారాయణకు ఎంపీ మాగుంట సాదర స్వాగతం పలికారు. ఎంపీ ఆరోగ్య పరిస్థితి, యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. అలాగే ఒంగోలు కార్పొరేషన్లో అభివృద్ధి, హైవే బైపాస్ పనులపైన మంత్రి, ఎంపీలు చర్చించుకున్నారు. ఒంగోలు అభివృద్ధికి అన్ని విధాలా కృషి చేస్తానని ఈ సందర్భంగా మాగుంట శ్రీనివాసరెడ్డికి మంత్రి నారాయణ హామీ ఇచ్చారు.
Hi Nellore, please subscribe to N three T V.
మా పెద్దాయనకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. జిల్లా అభివృద్ధి ప్రదాత, సేవా తత్పరులు, ఆపదలో ఉన్నవారికి నేనున్నానంటూ ముందుకొస్తూ, మెట్ట ప్రాంతాల ప్రజల దాహార్తి తీరుస్తూ, ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని దైవ కార్యక్రమాలు నిర్వహిస్తూ, మానవ సేవే మాధవ సేవగా భావిస్తూ, విపిఆర్ ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు చేపడుతూ ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన మా పెద్దాయన నెల్లూరు ఎంపీ గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవించాలని కోరుకుంటూ మీ హార్ట్ కోర్ ఫ్యాన్స్.
మానవ సేవే మాధవ సేవ అన్న మాటను చేతల్లో నిరూపిస్తూ అనేక కార్యక్రమాలు చేస్తున్న మన ప్రియతమ నేత ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఎవరూ సాటిరారు. ఫౌండేషన్ ఆధ్వర్యంలో జిల్లాలో దివ్యాంగులకు ట్రైసైకిళ్లు అందించి వారికి బాసటగా నిలిచారు. గొంతెండిన పల్లెల్లో వీపీఆర్ అమృతధారతో దాహార్తి తీర్చారు. ఆయన సాయం పొందని వ్యక్తి లేరంటే అతిశయోక్తి కాదు.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం.
అలాంటి మహానేత, గొప్ప మానవతావాది, ప్రజాక్షేమాలే ఊపిరిగా జీవిస్తున్న జననేత నెల్లూరు ముద్దుబిడ్డ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఇవే మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఆ భగవంతుడి ఆశీస్సులతో మీరు నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, ప్రజలకు మరిన్ని సేవలు అందించాలని మనసారా ఆకాంక్షిస్తూ మీ కేతంరెడ్డి వినోద్ రెడ్డి.